కొంతమంది మనుషులు ఎలా ఉంటారంటే, ఆకలవుతుందమ్మా అంటే అన్నం పెట్టరు, అడుక్కుంటామంటే అడుక్కొని తినేవారు. అలాగే మన జీవితంలో మనము కష్టాల్ని సుఖాల్ని మనమే ఎదుర్కొంటూ పోవాలి, కానీ ఒకరి మీద మాత్రం ఎప్పుడూ డిపెండ్ అవ్వకూడదు. మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు మీ మనసుకి నచ్చితే చాలు, మీకు మీరు పదిసార్లు చెప్పుకోండి, ఇది చేస్తే కరెక్టా కాదా అనేసి ఆలోచించుకొని ముందడుగు వేయండి, అది ఏదైనా సరే. కొంతమంది ఇంట్లో ఖాళీగా ఉంటారు, మిషన్ నేర్చుకోవాలనుకుంటారు, కానీ దాని గురించి మీరు డిస్కస్ చేస్తారు కదా, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు ఒకవేళ నో చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. ఒకవేళ ఓకే చెప్పారను నో చెప్పారనుకోండి, అది మీకోసమే అయి ఉంటుంది. ఓకే చెప్పినా మీకోసమే అయి ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసి వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. అంతేకాని ఇంకెవరికి ఇంకెవరితో డిస్కస్ చేయొద్దు. నాకు తెలిసినంత వరకు కొంతమంది ఒకవేళ ఎక్కడ బాగుపడిపోతుందో అనే ఉద్దేశంతో కూడా నో చెప్పే వాళ్ళు ఉంటారు. పైకి అలా మాట్లాడతారు కానీ లోపల చాలానే ఉంటుందన్నమాట. అలా అందుకని ఇతరులతో ఎప్పుడు మీ యొక్క ఆలోచనల్ని పంచుకోవద్దు. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేసుకోండి. స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటా అనుకుంటారు కొంతమంది, అయితే కన్ఫామ్గా నేర్చుకోండి. మీరు ఇంకొకరికి బ్లౌజులు కుట్టి ఏవో వేలు వేలుగా లక్షలు లక్షలుగా సంపాదించలేకపోయినా మీ బ్లౌజులు మీ పిల్లల డ్రెస్సులు కుట్టుకోవడానికైనా పనికొస్తుంది. ఇప్పుడు నేను నేర్చుకున్న మిషన్ నా బ్లౌజులు కుట్టుకోవడానికి, నా పిల్లల డ్రెస్సులు కుట్టుకోవడానికి పనికొస్తుంది. నాకు ఎంతో సంతోషంగా ఉందండి, నిజం చెప్తున్నాను. నేను నేర్చుకున్నాను, వన్ మంత్ ఏమో నేర్చుకున్నాను. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ ఇంకా కంపెనీకి వెళ్ళిపోయాను. తర్వాత మ్యారేజ్ అయ్యి ఒక five years ten twelve years అనమాట నేర్చుకుని కూడా మర్చిపోయాను. కటింగ్ అంతా పూర్తిగా మర్చిపోయాను, ఏ మాత్రం టచ్ లేదు. కానీ స్టిచ్చింగ్ ఇలా వేయాలి అలా వేయాలన్నది మాత్రం తెలుసు. ఇంకా మిషన్ కూడా నేను నేర్చుకున్నాను కదా, అప్పుడే మిషన్ తెచ్చుకున్నాను. ఇది నేను కొనుక్కున్న మిషనే, చిన్న మిషను. ఇంట్లో కుట్లు వేసుకోవడానికి, నైటీలు ఏదో ఒకటి మనకి మన అవసరానికి కుట్లు వేసుకోవడానికి ఉంటుందని తెచ్చుకున్నాను. అయితే దాన్ని వాడలేదనమాట. నా దగ్గర నుంచి మా అత్త తీసుకెళ్ళింది. ఆవిడ కొన్ని రోజులు కుట్టింది, తర్వాత తను పెద్ద మిషన్ తీసుకునేసింది. ఇది ఇంకా ఇంటి దగ్గరే వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటే నేను మళ్ళీ తెచ్చుకున్నాను. కొత్తదే అండి, అంటే పాతది కూడా ఏం కాదు, ఎక్కువ వాడలేదనమాట. ఎక్కువ స్టిచ్చింగ్ కూడా ఈ మిషన్ చేయలేదు.
అయితే నేను యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో కటింగ్, స్టిచ్చింగ్ వీడియోలు చాలానే చూశాను. కొన్ని అర్థమయ్యాయి, కొన్ని అర్థం అవ్వకుండా ఉన్నాయి. తర్వాత గట్టిగా ఫిక్స్ అయ్యాను ఎలాగైనా స్టిచ్చింగ్ చేయాలని. మళ్ళీ ఎందుకో ఒక మూలన నాకు నాకే అనిపించింది, అసలు కుట్టగలనా, ఎలా కుట్టాలి, మెడపట్టి ఎలా పెట్టాలి, షేప్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి, రాంగ్ వస్తుందేమో. ఇప్పటికీ నేను ఇప్పుడు కుట్టాలి అని ప్రయత్నించిన తర్వాత పది బ్లౌజులు పైనే కుట్టాను. నాకు నేనే కుట్టుకున్నానండి. వేస్ట్గా మ్యారేజ్లు వాటికి వెళ్ళినప్పుడు ఇస్తారు కదా బ్లౌజ్ పీసులు, వాటితోనే ఇంకా కుట్టడం కుట్టడం నేర్చుకున్నాను. ఫైనల్లీ ఒక శారీని అయితే కుట్టాను, పర్వాలేదు బాగానే వచ్చింది. మళ్ళీ ఇంకొక శారీ కుట్టేటప్పుడు మళ్ళీ సేమ్ డౌట్లు, అసలు కుడతానా లేదా అనేసి వంద డౌట్లు వస్తాయి. ఇలా మీకు మీకు డౌట్లు వచ్చినప్పుడు మీరు మీరు క్లియర్ చేసుకోగలరు. మీతో మీరే చెప్పుకోండి డౌట్లు ఏమైనా ఉంటే, అంతేకాని ఇంకా ఎవరితో షేర్ చేసుకోవద్దు. యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంటుంది కొంతమందికి, అయితే స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేసేయండి. తర్వాత బాధపడొద్దు, వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబ్ రాలేదు, డబ్బులు రాలేదని. ఒక్క రోజులో ఏమీ కాదండి, కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు కూడా అవుతాయి, వెయిట్ చేయాలి. ఏ పని చేయాలనుకున్నా మీ మనస్సాక్షితో చెప్పుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి. కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మోటివేషన్ వీడియోస్ చాలానే వస్తాయి, మా నా మైండ్లో చాలానే ఉన్నాయన్నమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ స్టార్ట్ చేసిన తర్వాత చేసేసిన తర్వాత ఒకరితో డిస్కస్ చేశాను, నన్ను ఎంకరేజ్ చేశారు. ఆ విషయం గురించి మరొక వీడియోలో చెప్తాను.